హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి పాతకాలం నాటిఇత్తడి వంట పాత్రలు అయితే వచ్చేసాయండి. ట్రెడిషనల్ ఐటమ్ అండి. గోదావరి గుండుగులు, coffee filters, milk bowls, biryani pots, కంచు ప్లేట్స్, మురుగుల గొట్టాలు ఇవన్నీ కూడా వస్తున్నాయండి. సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ అండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. ఫస్ట్ వచ్చేసరికి మనకి గోదావరి గుండుగులండి. చూడండి, త్రీ సైజెస్ వచ్చాయి, చాలా బాగున్నాయండి. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే వస్తుందండి. మనకి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. ఎయిట్ నుంచి నైన్ హండ్రెడ్ గ్రామ్స్లో వస్తాయండి వెయిట్ వచ్చేసరికి. మనకి ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ అండి. వాటర్ కెపాసిటీ వచ్చేసరికి వన్ లీటర్ వరకు పడుతుంది. చాలా బాగుంది చూడండి. మనకి పొంగల్ అది చేసుకోవడానికి మందంగా ఉంటాయండి, మాడిపోకుండా ఉంటాయి. ఏ ఐటమ్స్ చేసుకున్నా సరే పాలు కాచుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి లెంత్ వచ్చేసరికి. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ అండి. ఇది స్మాల్ సైజు. ఇది మనకి థర్టీన్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ అండి. One point two litre, one point three litre ఆ విధంగా పడుతుందండి. ఇంచుమించుగా వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు పడుతుందండి. చూడండి, చాలా లోతుగా ఉంది. హైట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఫోర్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఇది బిగ్ సైజ్ అండి. మనకి టూ కేజీ వెయిట్లో అయితే వస్తుంది. టూ కేజెస్ పడు టూ లీటర్స్ పడుతుందండి. మనకి చూడండి ఎంత లోతు వచ్చిందో. బిగ్ సైజ్ కావాలన్న వాళ్ళు ఇది తీసుకోవచ్చండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ విధంగా త్రీ సైజెస్ అయితే ఉన్నాయండి. ఇవి చాలా బాగున్నాయి చూడండి. త్రీ సైజెస్ కూడా ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి ఎవరికైనా కావాలంటే. వచ్చేసరికి ఇంకొక మోడల్ అండి. ఇవి మనకి మిల్క్ అది కాసుకోవడానికి చాలా బాగుంటాయండి. చూడండి, ఇది బిగ్ సైజు, ఇది స్మాల్ సైజ్ అండి. మనకి స్మాల్ సైజులో వచ్చేసరికి వన్ లీటర్ పైన పడుతుందండి. వన్ అండ్ హాఫ్ లీటర్ అలా మిల్క్ పడుతుంది. బిగ్ సైజులో వచ్చేసరికి టూ లీటర్స్ పడుతుందండి. మనకి వాటర్ కెపాసిటీ అయినా ఏదైనా సరే చాలా బాగున్నాయి చూడండి. మనకి స్మాల్ సైజు ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. లోపల టిన్ కోటెడ్ కూడా వస్తుంది. చాలా బాగుందండి మోడల్ అయితేనే. Only six fifty rupees. ఇది కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి. ఈ విధంగా టూ సైజెస్ అయితే ఉన్నాయి. వీటన్నిటికీ కూడా లిడ్స్ సెట్ చేసి ఇస్తామండి. కావాలంటేని లిడ్స్ కూడా చూపిస్తాము. ఇది హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి. లెంత్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇది హైట్ వచ్చేసరికి మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి ప్రసాదాలు అది చేసుకోవడానికి అది కూడా మోడల్ అయితే చాలా బాగుందండి. హ్యాండ్ మేడ్ తయారండి. చూడండి, మనకు లోపల టిన్ కోటెడ్ వస్తుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేసరికి మనకి సెవెన్ ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లోనే మనం కర్రీస్ అది చేసుకోవడానికి ఒక టూ మెంబర్స్కి త్రీ మెంబర్స్కి చేసుకోవడానికి సరిపోతుందండి. చాలా బాగుంది చూడండి. ఇది కూడా మనకి ప్లెయిన్లో వస్తుంది. ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి ఇది ప్రైస్ వచ్చేసరికి. ఇంచెస్ వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి లెంత్. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి, ఈ పాన్లు అయితే చాలా మంది అడిగారు. మనం ఫ్రైలు చేసుకోవడానికి అది కూడా బాగా యూజ్ అవుతాయండి. లోపల వచ్చేసరికి టిన్ కోటెడ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇది స్మాల్ సైజ్ అండి. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ అండి. నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి స్మాల్ సైజు. నెక్స్ట్ ఇది బిగ్ సైజ్ అండి కొంచెం. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. టెన్ ఇంచ్ పైన వస్తుంది. హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. టూ సైజెస్ ఉన్నాయండి. ఇవైతే చాలా మంది అడిగారు లాస్ట్ వీడియోలో పెడితే. ఇప్పుడైతే టూ సైజెస్ వచ్చాయండి మనకి. కడాయిలండి టిన్ కోటెడ్లో వస్తుంది చూడండి. కడాయి వచ్చేసరికి మనకి మనం డీప్ ఫ్రైలు అది చేసుకోవడానికి లేదంటే ఫ్రైలు అది చేసుకోవడానికి కూడా యూజ్ అవుతాయి. మనకి ఇది వచ్చేసరికి ఇంచెస్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ వస్తుందండి. నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చాలా మందంగా వచ్చిందండి. మనకి హ్యాండిల్స్ కూడా చూడండి పట్టుకోవడానికి వీలుగా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో బిగ్ సైజ్ అండి. ఇది కొంచెం ఇది టిన్ కోటెడ్ లేకుండా వస్తుంది. పోత కడాయి అండి. ఇందులో ఇంతకు ముందు హ్యాండిల్ లేకుండా చూపించాము. బిగ్ సైజ్ హ్యాండిల్తో కావాలని అయితే చాలా మంది అడిగారు. చూడండి, మనం పాలకోవా చేసుకోవడానికి, స్వీట్స్ అది చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. మనకి పూర్వకాలం నుంచి మంచి డిమాండ్ ఉన్న ఐటమ్స్ అండి ఇవైతేని. హెవీ వెయిట్ వస్తుందండి. త్రీ కేజెస్ పైన వచ్చిందండి వెయిట్ వచ్చేసరికి. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి టెన్ ఇంచెస్ అండి. చాలా మందంగా ఉంది చూడండి, చాలా బాగుంటుంది. మనం ట్రెడిషనల్ స్వీట్స్ అన్నీ చేసుకోవడానికి అది కూడా యూజ్ చేస్తామండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. త్రీ కేజెస్ పైన వచ్చిందండి వెయిట్ వచ్చేసరికి. చాలా బాగుంది. మనకి ఇవి కూడా లిడ్స్తో సహా వచ్చాయండి. ఇవి కూడా హ్యామర్డ్లోనే చాలా మందంగా వస్తాయి. మనం కర్రీస్ అది ఏవి చేసుకున్నా సరే మాడిపోకుండా ఉంటాయండి. అడుగున వచ్చేసరికి చాలా మందం వస్తుంది. టిన్ కోటెడ్ కూడా హెవీగా వస్తుందండి. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి ఇది స్మాల్ సైజ్ అండి. ఒక త్రీ మెంబర్స్కి అది కూడా చేసుకోవచ్చు మనం కర్రీస్ అదిని. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. లేదంటే మనం సర్వ్ చేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చండి. ఈ ఐటమ్ మందంగా ఉందండి. కుకింగ్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ అండి ఇది. ఇది ఒక ఫోర్ మెంబర్స్ వరకు చేసుకోవచ్చండి. ఫోర్ ఫైవ్ మెంబర్స్ వరకుని.
చూడండి, ఇది ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి మనకి ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. ఎయిట్ పాయింట్ టూ ఆ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా లిడ్స్ కూడా చాలా మందంగా వస్తాయండి వీటికి. ఇది మనకి హైట్ వచ్చేసరికి small size three and half inches అండి. లెంత్ వచ్చేసరికి మనకి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ఈ విధంగా టూ సైజెస్ అయితే ఉన్నాయండి. చాలా మందంగా ఉన్నాయి ఇవి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి ఎవరికైనా కావాలంటే. వాటిలోనే అండి ఇది కూడా మనం స్వీట్స్ అది చేసుకోవచ్చు, లేదంటే కర్రీస్ అది చేసుకోవచ్చు అండి. ఇది కూడా చాలా మందంగా వస్తుంది. మనకి వన్ పాయింట్ ఫైవ్ కేజీ వరకు వస్తుందండి. మనకి నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది. చూడండి, ఈ విధంగా వచ్చింది. చాలా మందంగా వస్తుందండి అడుగైతేని. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్లో వచ్చింది. చాలా మందంగా ఉంది చూడండి. ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ అండి. మనం ఆల్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. వీటికి కావాలంటే ఈ విధంగా లిడ్స్ కూడా సెట్ సెట్ చేసి ఇస్తామండి. మనకి ప్రతి దానికి కూడా సైజెస్ ఉన్నాయి లిడ్స్లో అయితేనే. అవి కూడా చూపిస్తాను చూడండి. మనకి ఫోర్ సైజెస్ ఉన్నాయండి లిడ్స్. ఇది సెవెన్ నెంబర్ అండి, టూ హండ్రెడ్ పడుతుంది. సెవెన్ ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఎయిట్ ఇంచెస్ అండి, టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నైన్ ఇంచెస్ అండి. నైన్ ఇంచెస్ వచ్చేసరికి మనకి త్రీ ట్వంటీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి టెన్ ఇంచెస్ అండి. టెన్ ఇంచెస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి. ఈ విధంగా మన దగ్గర ఫోర్ సైజెస్ ఉన్నాయండి. మ్యాక్సిమం అన్నిటికి కూడా సరిపోతాయండి లిడ్స్. ఇది ఒక మోడల్ అండి. ఇవి కూడా చాలా మంది అడిగారు, ప్రీవియస్ వీడియోస్లో చూపించాము. మనకి లిడ్ కూడా వస్తుంది. ఏదైనా మనం పులుసు కర్రీస్ అది చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. లేదంటే మనం బిర్యానీలు అది కూడా చేసుకోవడానికి, దమ్ పెట్టుకోవడానికి అది కూడా యూజ్ అవుద్దండి. చాలా బాగుంది చూడండి. మనకి బిగ్ సైజ్ అండి ఇది. ఇంచెస్ వచ్చేసరికి మనకి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. మనకి చూడండి లిడ్ కూడా ఈ విధంగా వస్తుంది. సైడ్ అంతా కూడా క్లోజ్ అయిపోద్దండి. ఈ విధంగా అయితే వస్తుంది. మనకి సైడ్ కూడా హ్యాండిల్స్ ఇచ్చాడు. ప్రైస్ వచ్చేసరికి ఇది టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. మనకి వెయిట్ వచ్చేసరికి ఇంచుమించు టూ కేజెస్ వెయిట్లో వరకు వస్తుందండి. చాలా బాగుంది ఇది కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కంచు ప్లేట్స్ అండి. చూడండి, డిన్నర్ ప్లేట్స్ చాలా పెద్ద సైజ్ అండి. చాలా బాగుంది క్వాలిటీ వైజ్ కూడాని. మనకి ఇంచెస్ వచ్చేసరికి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇంచుమించుగా లెవెన్ ఇంచ్ వరకు వస్తుందండి. ప్లేట్ వచ్చేసరికి లెవెన్ ఇంచెస్ వస్తుంది. చాలా బాగుంది చూడండి. మనకి ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుందండి.
మనకి వెయిట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ నుంచి సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వస్తుందండి. చాలా బాగుంది. ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ అండి, బ్రాంజ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి బ్రాంజ్లోనే కడాయిలండి. చూడండి, ఇది మీడియం సైజ్ అండి. మనకి ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి యూస్ చేయడానికి సరిపోతుంది. చూడండి, లోతు కూడా ఎక్కువ వస్తుందండి మనకి. ప్రైస్ వచ్చేసరికి ఇది త్రీ థౌజండ్ పడుతుంది. వెయిట్ వచ్చేసరికి one point seven one point eight K G వరకు వస్తుందండి. చాలా మందంగా వస్తుంది, బ్రాంజ్ అండి. ఇంచెస్ వచ్చేసరికి మనకి ఎయిట్ ఇంచెస్ అండి, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో బిగ్ సైజ్ అండి. చాలా బిగ్ సైజ్ వచ్చింది ఇది. చూడండి, లోతు కూడా ఎక్కువ వస్తుందండి మనకి. ఇంచెస్ వచ్చేసరికి big size eleven and half inches అండి. లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తుంది మనకి. లోతు కూడా లోతు కూడా ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా బాగుంది. వెయిట్ వచ్చేసరికి ఫోర్ కేజెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. బ్రాంజ్లో అయితే ఈ టూ సైజెస్ వచ్చాయండి కడాయిలు వచ్చేసరికి మనకి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రాంజ్లోనే పాయసం ఉర్లి అండి. కేరళ స్పెషల్ పాయసం ఉర్లి చాలా బాగుంటుందండి. మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. చూడండి, మందంగా వస్తుంది. ఇంచెస్ వచ్చేసరికి మనకి ఇది నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇంచుమించుగా టెన్ ఇంచ్ వరకు వస్తుంది. Nine and half inches only five thousand five hundred అండి. చాలా బాగుందండి పాయసం ఉర్లి అండి. మోడల్ చూడండి. అదేవిధంగా మనకి బ్రాంజ్లోనే బౌల్ అండి. బౌల్ కూడా చూడండి చాలా బాగుంది. బౌల్ ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ పడుతుందండి. చాలా బాగుంది చూడండి. ప్యూర్ బ్రాంజులు అయితే వచ్చాయి ఇవి. ఈ రెండు కూడా చాలా బాగున్నాయండి. ఓన్లీ త్రీ థౌజండ్ అండి. మనకి వన్ లీటర్ వాటర్ మిల్క్ అది కూడా పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మురుకులు గొట్టాలండి. సంక్రాంతి పండుగ వస్తుంది కదా, ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి ఈ విధంగా టూ మోడల్స్ కూడా తెప్పించాను చూడండి. మనకి ఆల్రెడీ ఇవి అందరూ కూడా స్టీల్లో అది కూడా వాడుతూ ఉంటారు కదా, ఇలా వస్తుందండి. ఇది ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి కిందకి మురుకులు వచ్చేస్తాయి కదా. కారపూస, జంతుకులు ఇవన్నీ వేసుకోవచ్చండి. ప్లేట్స్ కూడా ఎన్ని వచ్చాయో చూపిస్తాను. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. ఇది ప్రైస్ వచ్చేసరికి కొంచెం స్ట్రాంగ్ క్వాలిటీ అండి. ఇది మనం ఇలా ఫ్రెష్ చేసుకోవాలి. ఇది వచ్చేసరికి మనకి ఇందులో ప్లేట్స్ వచ్చేసరికి ఈ విధంగా తిప్పుకోవాలండి. మనకి ఈ విధంగా ఫైవ్ ప్లేట్స్ వచ్చాయి చూడండి. స్టార్ ప్లేట్స్ టూ వచ్చాయండి. మనకి స్టార్ మోడల్లో వస్తాయి ఇవి. వన్ వస్తుందండి, ఇది బిగ్ సైజు. ఇవి త్రీ స్మాల్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కారపూసకండి ఇది మిక్చర్కి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్ వచ్చింది. ఇది ఒక మోడల్ అండి, రిబ్బన్ వస్తుంది కదా దానికండి ఇది. ఈ విధంగా ఫైవ్ వస్తాయండి. ఈ మోడల్కి వచ్చేసరికి సిక్స్ వస్తున్నాయండి. ఈ విధంగా అయితే వస్తున్నాయి చూడండి. మనకి ఇందులో త్రీ వచ్చాయండి. వెరీ స్మాల్ సైజ్ అండి, కొంచెం మీడియం సైజు, కొంచెం బిగ్ సైజ్ అండి, ఇంకా కొంచెం బిగ్ సైజ్ అండి. ఫోర్ సైజెస్ వచ్చాయండి ఇందులో మనకి జంతికలు అదిని. నెక్స్ట్ స్టార్ ఒకటి వచ్చిందండి, రిబ్బన్ ఒకటి వచ్చింది. వచ్చేసరికి కాఫీ ఫిల్టర్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. మనకి ఈ విధంగా అయితే వస్తుంది చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. లోపల వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి. మనకి ఇది టూ నెంబర్ అండి, బిగ్ సైజు. మనకి హైట్ వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. పై వరకు చూసుకుంటేనే ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రాస్లోనే స్పూన్స్ అండి. స్పూన్స్ కూడా చాలామంది అడిగారు. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి స్పూన్ వచ్చేసరికి. ఈ విధంగా అయితే వస్తున్నాయి చూడండి. కర్రీ స్పూన్స్ అండి. ఇందులో కూడా మనకి టూ సైజెస్ వచ్చాయండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కొంచెం బిగ్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ట్వంటీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ మోడల్ కూడా వచ్చింది చూడండి, గుంట గరిట. ఇది ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. వచ్చేసరికి పట్టకర్ర అండి. పట్టకర్రలు కూడా చాలామంది అడిగారు. మనం స్టవ్ పైన ఏమన్నా చిన్న చిన్న ఐటమ్స్ అది దింపుకోవడానికి అది కూడా యూజ్ అవుతుందండి. ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. బిగ్ సైజ్ అండి, చాలా బాగుంది క్వాలిటీ వైజ్ అయితేని. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి పట్టకర్ర వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పోపుల బాక్స్ అండి. మనం పూజా రూమ్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, పసుపు కుంకుమ ఇవన్నీ వేసుకుని, లేదంటే మనం పోపుల బాక్స్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి పైన డిజైన్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి. క్లీనింగ్ అది కూడా ఈజీగా ఉంటుంది మనకి. ఇదంతా ప్లెయిన్ వస్తుంది. మనకి బౌల్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది చూడండి, చాలా బాగుంది. బౌల్ లెంత్ కూడా చెప్తానండి, టూ ఇంచెస్ వస్తుందండి. బౌల్ లెంత్ వచ్చేసరికి టూ పాయింట్ టూ అలా వస్తుందండి. మనకి బౌల్ హైట్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. చాలా బాగుంది. అదేవిధంగా మనకి స్పూన్ కూడా వస్తుందండి. ఈ విధంగా సెవెన్ బౌల్స్ అయితే వస్తున్నాయి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది, ప్లెయిన్లో వచ్చిందండి. సెవెన్ ఇంచెస్ అండి మనకి లెంత్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ వస్తుంది చూడండి, సెవెన్ ఇంచెస్ వచ్చింది.